రాజుల పలికి ఇదే కాదుర మనకి. అల్లతోడు బాగా చదివినోళ్ళు ఎందరో, నౌకర్లు లేక రిక్షాదొక్కి బతుకుతున్నారు, దినం గడుపుతున్నారు. మేరికి నా మొగడు నిన్న ఊరికి పోయి దారిలో కరుగోసి మార్కెట్ తెచ్చిన డోయి, జనం మెచ్చిన డోయి, చదువునకో సంజనకో. ఇందులో ఎన్ని తీర్ల భాషలు అంటే రెండు మూడు. నేను రామాయణం చెప్పి పందాయ ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది. జ్ఞాపక శక్తి జర తెలియదు. నేను ఒక పదకొండు వందల పద్యాలు చదివినే.
అమ్మ
మరి ఏంది తక్కువ కాదు. ఒక పదకొండు వందల పద్యాలు నోటెడ్. నువ్వు నమ్ము నమ్మకపో.
ధారణ గొప్పది.
దాస వినుత విమల సుగుణ ప్రకాశ శ్రీ వెంకటేశ. లందు దేవి యముని పాలు, సావు పుట్టుకలందు దేవి యముని పాలు, అమిత సంసారంబు అడవి పాలు, పైన గప్పిన కొత్త బట్ట సాసలి పాలు, అందమైన శరీరంబు అగ్ని పాలు, దాచిన ధనమెల్ల ధరణి పాలు, కొడుకు వండిన వంట కొడు కాకుల పాలు, కఠిన శల్యములెల్ల గంగ పాలు, పలు రూపవతి అయిన భార్య పిండల పాలు, దాచిన ధనమెల్ల ధరణి పాలు. చూడుమన్నా కన్నులార చూడుమన్నా కన్నులార చూడుమన్నా కన్నెత్తి కాంతుమన్నా కన్నెత్తి
చూడుమన్నా కన్నులారా చూడుమన్న, కన్నెత్తి గాంచుమన్న, కన్నెత్తి గాంచుమన్న, ఆ ఆ కన్నెత్తి గాంచుమన్న.
కాంతుమన్నా. అయోధ్య రాముడట, అయోధ్య
రాముడట అయోధ్య రాముడట మారుడట, ఏ రాముడట దశరథ కుమారుడట,
అయోధ్య రాముడట దశరథ కుమారుడ, దశరథ తమ్ములట వైకుంఠ వాసులట, నా తమ్ములట వైకుంఠ
వారన్నాదమ్ములట వాసులట, వారన్న వైకుంఠవాసులట.
ఆ వైకుంఠ వాసులట,
నా ముక్కు చెవులు కోసి
నన్నే గతి చేసిరన్న
నా ముక్కు చెవులు కోసి నన్నే
చెవులు గోసి నన్నీ గతి చేసిరన్న, నారో నాదుగ కన్నులార చూడుమన్న,
నారో నాదుగతి కన్నులార చూడుమ కన్నులార చూడుమన్న పన్నెత్తి పలుకుమన్న కన్నులార చూడుమన్న సీత
లార చూడుమన్న
అతి శృంగారం
అయ్
గలది, ఇల్లాలు సింగారు
శృంగారము గలది.
కనకారథమున పోయి గని సీతను
ఆ
దేవన్న కనుక
దేవన్న గని సీత
రథమున బోయి కని సీతను దేవన్నా
గని సీతను దేవన్న నారో నాడు అతి కన్నులార చూడుమన్ కన్నులార చూడుమన్న పల్లెత్తి పలుకుమన్న పలుకుమన్న.
కన్నులార చూడుమన్నా పల్లెత్తి మన్న పల్లెత్తి పలుకుమన్నా. ఆ
కామక్రోధములలో బడి గతిగా నకింకెన్నాళ్ళు రెడియవు ఏమరర్థము రామదాన క్షేమమునకై చింత చేయుమి రామనామం మరువకు.
రామనామము మరువకు. ఉమ్,
దుర్భ్రమద సంసారము చూచుట మరువకు. రావణుడు బ్రతికున్నడా, రావణుని చంపిన రాముడే ఇప్పుడున్నడా. దైవవశులే అందరును జాతస్య మరణం ధ్రువంబేయే జీవికైనను సావకున్న మహాత్ముడెవడు ఎందో వీకిందనగా ఐత్వం ఏత్వం పేరు కానీ తాళం పడదాడ.
ఉమ్, ఉమ్. అవు.
ఇప్పుడు భాగవతం భీగవతం కానీ నాటకం చదివినోడు దండోడు, దానిలో ఐత్వం వతనార్థం వతన ఐత్వం బీకిందా అదే తాళం అవుతుంది తబలా.
ఉమ్, ఉమ్. పోతాయి, తాళం పోతాయి.
ఇప్పుడు గొల్లోళ్ళ కథల అయ్యోర్ల లక్ష్మణ సారు ఉండే
మైల దేహం,
మైలా దేహము ఇది మీది నునుపు కలరోత కొంపకింతేలా మోహము. తోలు తిత్తి నెత్తురు కాండలు నీసు కౌసు తొన గౌలు గౌలు. తోలు తిత్తి నెత్తురు కాండలు మా
మైలా దేహము.
ఇది మీది నునుపు గల రోత కొంపకింతేలా మోహము.
ఉమ్,
తోలు తిత్తి నెత్తురు కాండలు నరాలు బొక్కలు నీసు కౌసుతొన గౌలు గౌలు మాంసము దుర్వాసన గెదడు గెదడు చాలా మైల గందిది మైలా దేహము.
ఉమ్. లా దేహము. ఉమ్.
ఎంత మంచి బిడియము నమిలినను దుర్భాషగాని వక్ర శుద్ధిగాదిది. సుమంత సొల్లు గారి ముక్కు కంటిన వాంతి వచ్చునంత చెడ్డగబ్బిది మైలా దేహము. ఉడవకుంటే ఆకలి బాధ, విషమిడవకుంటే మలమూత్ర బాధ, బుసిదొడవకుంటే దోమల బాధ, పై గడగకుంటే ఈగల బాధ ఇది మైలా దేహము.
దేహము.
మించిపోయిన పుందే దుర్వాసన పంచపానములు వెళ్ళిపోయినను.
ఏయ్
మించిపోయిన పుందే దుర్వాసన పంచబాణములు వెళ్ళిపోయినను. కొంచెం ఎక్కువ ఆలస్యమైన ఒక మంచ పెట్టు చెడ్డగా బుగొనునిది నా దేహము.
మైలా దేహము.
ఇది మీది నునుపుగల రోత కొంపకింతేలా మోహము.
రామసింహ కవి అభిప్రాయమును సుధి మల్లులారాదే నేడన్నటికి ప్రేమ మీర కంటి కింపుకు తీర్చుకో, ప్రేమ లేని చోటు లేదు వెదకిన. ఇవన్నీ గలీజీ అని చెప్పిందని ఆవిడ మీద ప్రేమ మర్చిపోకు, నీ ఇష్టమున్న దాన్ని ప్రేమించు అన్నాడు.
అవు. అది గొప్ప తత్వం అది.